మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నా. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేయాలని నేను ఎంతో ఆశపడుతూ ఉన్నా. పరిశుద్ధ గ్రంథములో నుంచి కొన్ని మాటలు మనం ధ్యానం చేయాలని నేను ఎంతో ఆశపడుతూ ఉన్నా. ఈ సమయంలో బాధలలో నెమ్మది పొందుకొనుట ఎలా అనే మాట మీద మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేయాలని నేనెంతో ఆశపడుతూ ఉన్నా. ప్రియ దేవుని బిడ్డలారా, మొదటిగా దేవుని వాక్యము ద్వారా మనం ఎలా పొందుకోగలుగుతాం? మొదటిగా దేవుని వాక్యము ద్వారా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కీర్తనలు నూట పంతొమ్మిదవ కీర్తన యాభైవ వచనములో మనం చూసినప్పుడు, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని వాక్యం ఏం చెబుతుంది? నీ బాధలలో నాకు నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది అంట. మనం చూసినప్పుడు మన బాధలలో, మనకు వచ్చిన ఇబ్బందులలో మనల్ని బ్రతికించేది ఎవరు? దేవుని వాక్యము ఏం చేస్తుందంటే మనలను బ్రతికిస్తూ ఉంది. మనకొచ్చేటువంటి ఇరుకులలో నుండి, మనకొచ్చేటువంటి ఇబ్బందులలో నుండి దేవుని వాక్యం ఏం చేస్తూ ఉందంటే మనలను బ్రతికిస్తూ ఉంది. దేవుని స్తోత్రం కలుగునుగాక. రెండవదిగా మనం చూసినప్పుడు దేవుని యందు నిరీక్షణ ఇంచుట ద్వారా మన బాధలలో మనకు నెమ్మది పొందుకుంటాం. దేవుని యందు మనం ఏం చేయాలంట? నిరీక్షణ ఎంచాలి. నిరీక్షణ అంటే ఏంటి అర్థం చూద్దాం. దేవుని వాక్యం ఏం చెబుతుందంటే కీర్తనలు నలభై రెండవ అధ్యాయము పదకొండవ వచనములో, నా ప్రాణమా నీ వేళ కుంగి ఉన్నావు, నాలో నీ వేళ తొందరపడుచున్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచుట వలన. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నాడు? నా ప్రాణమా నీ వేళ కృంగి ఉన్నావు, నాలో నీ వేళ తొందరపడుచు ఉన్నావు. దేవునికి స్తోత్రం, ప్రైజ్ the lord, హల్లెలూయా. ఏమన్నా ప్రాణము ఏం చేస్తుందంట? కృంగి ఉన్నదని చెబుతూ ఉన్నాడు. ఎలా తొందరపడుతూ ఉన్నావు? ఎందుకంటే నా ప్రాణము దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయన ఆయనే దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా నిరీక్షణకు ఆధారము, నా నిరీక్షణకు నా నిరీక్షణకు ఆధారం ఆయనే ఉన్నాడు అని దేవుని వాక్యం చెబుతా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎలా ఉండాలి?
నిరీక్షణ కలిగి ఉండాలి. ఎవరి ఎడల? దేవుని యందు, దేవుని వాక్యమందు మనం నిరీక్షణ కలిగి ఉన్నట్లయితే దేవుడు ఏం చేస్తాడంటే మనకు వచ్చేటువంటి బాధలలో, మనకు వచ్చేటువంటి ఇబ్బందులలో ఆయన ఏం చేస్తాడంటే మనకు నెమ్మదిని కలుగు చేస్తాను అని దేవుని వాక్యం చెబుతా ఉంది. నెమ్మది, దేవుని వాక్యం ఎడల మనకు నెమ్మది కలుగుద్ది. Praise the lord, hallelujah. మూడవది ఏమంటున్నాడంటే ఆదరణ పొందుట ద్వారా. ఏం పొందుట ద్వారా అంట? ఆదరణ పొందుట ద్వారా. తొంభై నాలుగవ కీర్తన పంతొమ్మిదవ వచనంలో అంటున్నాడు, నా అంతరంగ విచారణ హెచ్చుగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమును నెమ్మది కలిగి చేయుచు ఉన్నది. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఏమంటున్నాడు? నా అంతరంగమందు విచారములు హెచ్చుగా ఉన్నాయి, అయినా ఏం చేస్తాడంట? నీ గొప్ప ఆదరణ ద్వారా నా ప్రాణమునకు ఏం కలుగుతుందంట? నెమ్మది కలుగుతూ ఉన్నదని దేవుని వాక్యం చెబుతా ఉంది. దేవుని స్తోత్రం కలిగిన గాక. Praise the lord, hallelujah. ఆయన యందు ఆదరణ కలగటం వల్ల మనము ఎంత మన అంతరంగములో ఎన్నో బాధలు ఉండవచ్చు, విచారములు హెచ్చుగా ఉన్నాయి. మన అంతరంగములో, ఈ లోకములో, మన యొక్క జీవితంలో అనేక విచారములు ఉన్నాయి, అనేకమైన బాధలు ఉన్నాయి, అనేకమైనటువంటి కలహాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏం చేస్తున్నాడంట? ఆ గొప్ప ఆదరణ కలుగు చేస్తా ఉన్నాడు. మన ప్రాణమునకు నెమ్మదిని కలుగు చేస్తానంటున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నీ బాధలలో నెమ్మదిని కలుగు చేస్తానని దేవుని వాక్యము చెబుతా ఉంది. ఎంచుకొనుట ద్వారా, నాలుగవది ఏమంటున్నాడు? ఎంచుకొనుట ద్వారా. రోమా ఎనిమిది పద్దెనిమిదిలో దేవుని వాక్యము చెబుతూ ఉంది. ఏమంటున్నాడు? మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవని కాదని ఎంచుకొను ఎంచుచున్నాను. దేవుని స్తోత్రం కలిగిన గాక. మన ఎడల ప్రత్యక్షము కాబోవుచున్న మహిమ ఎదుట, మహిమ ఎదుట ఈ కాల ఎప్పటి కాలపు శ్రమలంట ఎన్న తగినవి కావు అని దేవుని వాక్యం చెబుతా ఉంది. Praise the lord, hallelujah. ఏమంటున్నాడు ఆయన? ఇప్పటి కాలపు శ్రమలు, ఇప్పటి కాలపు ఇబ్బందులు ఎంచదగినవి కావంట. ఎందుకంటే దేవుని యొక్క ప్రత్యక్షము కాబోవు, ఆ ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట, దేవుని ఎడల మహిమ, దేవుడు మన ఎడల ప్రత్యక్షపరచబడబోతూ ఉన్నాడు. ఏంటంటే ఆయన మహిమను మనకు చూపించబోతూ ఉన్నాడు. ఆ మహిమ ఎదుట, ఆ మహిమ పొందుకున్న ఎదుట మనకు ఈ శ్రమలన్నీ కూడా ఎంచదగినవి కావు అని దేవుని వాక్యం చెబుతా ఉంది. ప్రియా దేవుని బిడలారా, మనము దేవుని వాక్యమును చాలా జాగ్రత్తగా గమనించాలి. ఎందుకంటే మన బాధలలో ఆయన నెమ్మదిస్తానంటున్నాడు. నీకు వచ్చిన ఇరుకులలో ఆయన నెమ్మదిస్తానంటున్నాడు. నీకు వచ్చిన కష్టాలలో ఆయన నెమ్మదిని కలుగు చేస్తానంటున్నాడు. ప్రియ దేవుని బిడలారా, నెమ్మది పొందుకోవాలి అంటే, నీవు నెమ్మదిని చూడాలి అంటే దేవుని వాక్యం యొద్దకు రావాలి. దేవుని వాక్యముతో నువ్వు పెనవేయబడాలి. దేవుని వాక్యముతో నీవు జీవించాలా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన ఏమంటున్నాడంటే వాక్యము చదవటం వల్ల, వాక్యమును ధ్యానించటం వలన ఒకటి, రెండు ఏమంటున్నాడంటే దేవుని యందు నిరీక్షణ ఉంచుట వలన, మూడు ఆదరణ పొందుట వలన, నాలుగు ఎంచుకొనుట ద్వారా, ఐదవ మాట ఏమంటున్నాడంటే దేవుడు తోడై ఉన్నాడని నిబ్బరము కలిగి ముందుకు వెళ్ళుట ద్వారా అంట. ఎవరు తోడుగా ఉన్నారంట? దేవుడు తోడై ఉన్నాడని నిబ్బరము కలిగి నీ వెళ్ళే మార్గములో ఎలా వెళ్ళాలి? ముందుకు సాగిపోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, ఆయన ఏమంటున్నాడంటే యెహోషువ గ్రంథములో ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనములో ఆయన ఏం చెబుతున్నాడంటే, నేను నీకు ఆజ్ఞాపించి ఆజ్ఞాపించి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకము, జడియకము, నీవు నడుచుచు వెళ్ళుచున్న నీవు నడుచుచున్న మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు. ఎలా ఉన్నాడంటే ఆయన, నీవు నడుచుచు ఉన్న, నీవు వెళ్ళుచున్నటువంటి మార్గములో ఆయన తోడై ఉన్నాడు. అందుకు దేవుడు ఏమంటున్నాడంటే నీవు నిబ్బరము కలిగి ఉండుము, ఏమండి ధైర్యముగా ఉండుము, ఆ దిగులు పడద్దు, జడియవద్దు, నీకు నేను తోడై ఉన్నాను. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎంత గొప్ప ఆదరణ మాట అండి ఇది. ఎంత గొప్ప దేవుడు ఎంత చక్కని మాట చెబుతున్నాడు. నీవు నిబ్బరము కలిగి ఉండు. ఎందుకంటే నీకు వచ్చిన బాధలలో నువ్వు ఎలా ఉండాలి? నిబ్బరము కలిగి ఉండాలి. చాలామంది ఏం చేస్తారంటే నిబ్బరం ఉండదు, ఎటు కావాలంటే అటు పరుగులెత్తుతూ ఉంటారు. పరుగులెత్తేటువంటి జీవితము ఎక్కడికి వెళితే నెమ్మది వస్తుందా? ఎక్కడికి వెళితే మనకి ఆదరణ కలుగుద్దా? ఎక్కడికి వెళితే మనము బాధలలో నెమ్మది వస్తుందని ఈ లోకములో ఉన్న వాటి కొరకు పరుగులెత్తుతూ ఉంటారు. అయితే యేసు ప్రభు అంటున్నాడు, ఇదిగో నేను దేవుని వాక్యం ఏం చెబుతుందంటే, నీకు నేను ఆజ్ఞాపించి ఉన్నాను కదా, నిబ్బరముగా ఉండు. ఎందుకంటే నీ బాధలలో నేనున్నా, నీ బాధలలో నీ తోడుగా ఉంటా. నీవు నిబ్బరము కలిగి ఉండు, నీవు ధైర్యమును చెడిపోవద్దు. చాలామంది ఏం చేస్తారు? ధైర్యాన్ని కోల్పోతూ ఉంటారు. ధైర్యమును నీవు కోల్పోవద్దు. నీవు నిబ్బరముగా ఉండి, నీవు దేవుని సన్నిధిలో నిబ్బరముగా ఉండి నీవు నడుచుకో. ఆమేన్. Praise the lord, హల్లెలూయా. నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు. నువ్వు ధైర్యం కోల్పోయావనుకో, సాతాను నీలో చొరబడుద్ది, సాతాను నిన్ను బలహీనపరుస్తుంది. ఎందుకంటే సాతాను ఎవరిని మృంగుదునని గర్జించు సింహము వలె అది ఎదురు చూస్తుంది. ప్రియా దేవుని బిడ్డలారా, ఎవరి హృదయం అయితే ఖాళీగా ఉంటుందో, ఎవరి ఇల్లు అయితే ఖాళీగా ఉంటుందో, ఆ ఖాళీ ఇల్లును ఎంచుకొని అది ఏం చేస్తుందంట?
పాడు చేసే ధైర్యాన్ని కోల్పోద్ది. అందుకని నువ్వు మొదటిది నిబ్బరంగా ఉండు, రెండు ధైర్యముగా ఉండు, రెండు దిగులు పడద్దు. నీకు వచ్చిన సమస్యను బట్టి నీవు అక్కడ కూర్చొని ఆ సమస్యను గురించి నువ్వు దిగులు పడుతున్నావేమో, నీకు కష్టం వచ్చినప్పుడు నువ్వు దిగులు పడుతున్నావేమో. అందుకే ప్రభు ఏమంటున్నాడంటే నీవు దిగులు పడవద్దు, నీవు నిబ్బరముగా ఉండు, ధైర్యముగా ఉండు, దిగులు పడద్దు, జడియవద్దు. నీవు జడిసిపోతూ ఉన్నావు, నీకు వచ్చిన సమస్యను చూసి నువ్వు పారిపోతున్నావేమో. ఇదిగో ప్రియ దేవుని బిడ్డ, ప్రభు చెబుతున్నాడు, నువ్వు జడియవద్దు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా, నువ్వు నడుస్తూ ఉన్నా, నువ్వు కూర్చున్నా, నువ్వు పండుకున్నా, నువ్వు ఎక్కడ ఉన్నా, నీ స్థితిలో ఏ స్థితిలో ఉన్నా నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉన్నాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. ఏమన్నాడు ఆయన? తోడై ఉన్నానని చెబుతూ ఉన్నాడు. నీవు దిగులు పడొద్దు, భయపడవద్దు, నిబ్బరముగా ధైర్యముగా ఉండు. నీ బాధలలో నీకు తోడుగా ఉంటా. నీవు నడుస్తున్నా, నీవు గాఢాంధకారపు లోయలలో నీవు సంచరిస్తున్నావేమో, అక్కడ కూడా నేనున్నా. నీవు ఎక్కడ నీవు అపాయకరమైనటువంటి స్థితిలో నీవు ఉన్నావేమో, నేను అక్కడ నీతో ఉన్నా, నీకు తోడుగా ఉన్నా, నిన్ను నడిపిస్తా, నీకు ఆదరణ కలుగజేస్తా అని దేవుని వాక్యం చెబుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, బాధలలో నెమ్మది పొందుకోవటం ఎలా అని ఈ యొక్క వాక్య భాగములో మనం చూస్తే, నీ ఈ నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది అని దేవుని వాక్యం చెబుతుంది. బాధలలో ఏం చేస్తుందట వాక్యము? నీకు సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యకి పరిష్కారం కావాలంటే బైబుల్ పరిశుద్ధ గ్రంథం తిరిగి తీసి నీవు పరిశుద్ధ గ్రంథంలో నీకు వచ్చిన కష్టం ఎక్కడ చదివినప్పుడు, దేవుని వాక్యం చదివినప్పుడు నీకు నెమ్మది కలుగుద్ది, నువ్వు బ్రతికిస్తుంది నిన్ను. నువ్వు దిగులు పడొద్దు, నువ్వు జడియవద్దు, నువ్వు దేవుని సన్నిధిలో నీకు దేవుడు తోడుగా ఉన్నాడు, తోడై నడిపిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగే దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన తండ్రి, కృప కలిగిన మా యేసయ్య, ఈ రాత్రికాలం ఈ సమయములో అయా ఇదిగో బాధలలో నెమ్మది పొందుకునుట ఎలా అనే వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు ప్రభా. నీ వాక్యమును ఒకటి నీ వాక్యమును ధ్యానించడం ద్వారా అని చెప్పావు నాయన. అయా నిరీక్షణ కలిగి ఉండటం ద్వారా అని చెప్పావు ప్రభా. అయా ఇదిగో ప్రభా బాధలలో తోడుగా ఉంటానని చెప్పావు నాయన. ఆదరణ కలుగజేస్తానన్నావు ప్రభా. నీ స్తోత్రాలు. ఆదరణ లేని బిడ్డలకు ఆదరణ కలుగ చేయండి, నెమ్మది లేని బిడ్డలకు నెమ్మది కలుగ చేయండి, ధైర్యం లేని బిడ్డలకు ధైర్యం కలుగ చేయండి, జడిస్తున్నటువంటి బిడ్డలకు అయా జడియకుండా నువ్వు తోడుగా ఉండు ప్రభా. అయా ఇదిగో నువ్వే సహాయం చేసి నీ కృపలో బలపరిచి భద్రపరిచి తోడైన నడిపించమని దేవా మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచు ఉన్నాము. ఆమేన్. ఆమేన్. అందరికీ వందనాలు.